హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అయితే ఈ వీడియోలో నేను ఒక లిటిల్ బేబీ అండి, అంటే ఒక జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అన్నమాట. ఆ పాపకైతే ఇలాగ నేను ఈ పొడవు లేస్ అనేది ఇచ్చారు. ఇది లైనింగ్ అండి, కాటన్ లైనింగ్. ఇది శారీలో ఉండే బ్లౌజ్ పీస్ అనమాట. దీంతో చిన్న బ్లౌజ్ అనేది కుట్టాలి. అది ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. బ్లౌజ్ కోసం పొడవు పది ఇంచులు తీసుకున్నాను ఖర్చులతో కలిపి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నాలుగున్నర ఇంచ్ అండి. బ్యాక్ హుక్స్ కాబట్టి నేను ఇక్కడ వన్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకున్నాను. నెక్ విడత వచ్చేసి మూడున్నర ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను. ఇక్కడ ఆమ్ రౌండ్కి వచ్చేసి పొడవు ఇక్కడ ఐదు ఇంచులు, ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. ఇక్కడ చెస్ట్ ఎంత ఉంటుందో నడుం కూడా సేమ్ అంతే ఉందండి ఆ పాపకి మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు. ఇక్కడ వన్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా ఆమ్ రౌండ్కి అయితే డ్రా చేసుకున్నాను అనమాట. డ్రా చేసుకున్న విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. హ్యాండ్స్ కటింగు, హ్యాండ్స్ అయితే నేను ఖర్చులతో కలిపి నాలుగున్నర ఇంచు తీసుకున్నాను. యాక్చువల్లీ ఇక్కడ మూడున్నరే కావాలన్నారు. అయితే మనకి ఖర్చులకి వన్ ఇంచు పడుతుంది కదా ఇక్కడ ఫోల్డింగ్ పెట్టడానికి ఇక్కడ ఖర్చులోకి. సో అందుకని నేను నాలుగున్నర ఇంచు తీసుకున్నాను. ఇక్కడ డౌన్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టాను అనమాట. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఈ డ్రా చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మామూలుగా అయితే చిన్నపిల్లలకి ఇలా క్రాస్ తీయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే నేను ఒక చిన్న లిటిల్ బిట్ అనేది ఇక్కడ క్రాస్ పీస్ అనేది కట్ చేశాను, పెద్దవాళ్ళకి కట్ చేసినట్టే. ఎందుకంటే ఇది saree blouse అండి. శారీ కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేశాను కానీ వీడియో తీయలేకపోయాను. సో చిన్న పిల్లలకి శారీ అనేది కుట్టేశాను అనమాట. అది నేను ఈ బ్లౌజ్తో పాటు చూపిస్తాను లాస్ట్లో. ఇదిగోండి, ఒక పావు ఇంచుతో ఇలాగ క్రాస్ పీస్ అనేది తీసేసాను అనమాట ఫ్రంట్ సైడ్కి. బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను. నేను ఎలాగైతే పెట్టానో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ని ఇంకా ఎల్లోది అండి శారీ, ఇంకా ఉందన్నమాట. ఆ శారీ అనేది సగం వరకే కట్ చేసాం కదా, అంటే చిన్న బేబీ బేబీకి తగ్గట్టే కట్ చేసాము. మిగిలిన క్లాత్ని నేను వేస్ట్ చేయకోకుండా ఇలాగ తీసి పెట్టేస్తాను. తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు మనం ఈ క్లాత్ గురించి చెప్పామనుకోండి, ఇంకొక డ్రెస్ కావాలని ముందే చెప్పారు. సో ఇంకేమన్నా మోడల్ కుట్టించుకుంటారేమో, సో అందుకని నేను ఎక్కువ క్లాత్ అయితే వేస్ట్ చేయకోకుండా ఈ విధంగా అయితే పెట్టేశానండి. చాలా వరకు నేను క్లాత్ అనేది వేస్ట్ చేయనండి, అది ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే పెడతాను. ఇంకా తక్కువ ఇచ్చారనుకోండి అతుకులు పడ్డం మాత్రం అది చెప్పలేము, అతుకులు అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఎక్కువ ఉన్నప్పుడు వేస్ట్ అయితే అస్సలు చేయనండి. ఇది శారీలో పీస్ కదా, కొంతమంది ఏమంటారంటే ఒక ఆమె వచ్చిందండి, అది నేను ఇన్ని రోజుల మించి చెప్పలేదు, సో ఇప్పుడైతే చెప్తున్నాను. ఒక ఆమె వచ్చింది, లెహంగా అలాగే బ్లౌజ్ పీస్ తెచ్చారండి. బ్లౌజ్ పీస్ లెహంగాకి ఎవరన్నా మీటర్న్నర ఇచ్చే వాళ్ళు ఉంటే ప్లీజ్ నాకు కామెంట్లో చెప్పరా. మీకు ఎవరికైనా టైలరింగ్ దగ్గర మీటర్న్నర బ్లౌజ్ పీస్ సెట్ వస్తుంది కదా, ఓని లెహంగా బ్లౌజ్ పీసు, అలా మీటర్న్నర ఇచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ కొంచెం నాకు కామెంట్లో చెప్పండి. అలా తీసుకొచ్చారు, అది చాలా తక్కువ వచ్చిందండి. వాళ్ళు ఇచ్చిన ప్రకారమే నేను మెయిన్ ఆమెకి చెప్పడం రాలేదు, వాళ్ళు ఇచ్చిన ప్రకారమే ఆది బ్లౌజ్ ఇచ్చారు, ఆది బ్లౌజ్ ప్రకారమే కుట్టించాను. ఆ ఆది ఆది బ్లౌజ్ నార్మల్గా తీసుకొచ్చారు, దాన్ని క్రాప్ టాప్ కుట్టాలంట, కానీ నాకు ఆ విషయం చెప్పలేదు. క్రాప్ టాప్ కుట్టడానికి కూడా అంత క్లాత్ అక్కడ లేదు. మీటర్న్నర క్లాత్ ఇచ్చాను, ఏం చేశారో ఏమో అంటా వచ్చారు. మీటర్న్నర ఎవరిస్తారండి? ఏ కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు మీటర్న్నర? బ్లౌజ్ పీస్ కొంటేనే మీటర్ అని చెప్పేవాళ్ళు తొంభై పాయింట్లే ఇస్తున్నారు. ఎక్కడుందండి మీటరు? ప్లీజ్ ఇలాంటి వాళ్ళు మాత్రం టైలర్స్ దగ్గరికి అస్సలు పోవద్దండి. అలాంటి వాళ్ళు వెళ్ళారంటే డ్యామేజ్ అనేది అయిపోతుంది అనమాట టైలర్స్కి. తెలిసిన వాళ్ళు కాబట్టి అర్థం చేసుకుంటారు. ఇలాంటి మూర్ఖులకి మనం ఏం చెప్పలేమన్నమాట. సో ఇప్పుడు ఎందుకంటే నాకు ఈ విషయం చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను, దయచేసి ఏమనుకోవద్దండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ ఉంది కదా, ఎలాగైతే పెట్టానో యాజ్ it is అలాగే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే కటింగ్ చేసేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు నేను ఈ హ్యాండ్స్ అనేది ఈ చివరి వరకు కుట్టి రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేస్తాను. రైట్ సైడ్ నుండి కుట్టేసి రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ అనేది నీట్గా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం హ్యాండ్స్కి అనేది లేస్ వేస్తున్నాం, సో అందుకని నేను ఇక్కడ గోటు కూడా ఏం వేయట్లేదండి, అంటే పైపింగ్ కూడా ఏం వేయట్లేదు. ఇలా రైట్ సైడ్ వైపున హ్యాండ్స్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా ఇలా టర్న్ చేసుకోవాలి. పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్కి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఈ చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టుకోవాలి. ఇలాగే టూ హ్యాండ్స్ కూడా కుట్ అనేది వేసుకోవాలి. ఈ బ్యాక్ ఫ్రంట్ కూడా లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని చుట్టూ కుట్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ ఇలా టూ ఇంచెస్కి టక్స్లు అయితే పెట్టేశానండి. జస్ట్ ఒక రెండు కలిపి ఇలా ఫోల్డింగ్ పెడితే హాఫ్ ఇంచ్ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ నుండి ఒక పావు ఇంచు కుట్టేసామంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి అనేది ఫోల్డింగ్ పెట్టి కుట్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ హుక్స్ అని చెప్పాను కదా, సో ఇలాగా ఫోల్డింగ్ అనేది పెట్టి కుట్ అనేది వేసేసుకోవాలి.
బ్యాక్ ఫ్రంట్ పెట్టేసి ఈ విధంగా షోల్డర్స్ అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలి. పైపింగ్ కోసం ఎల్లో కలర్ది ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకున్నానండి. నెక్ ఇదిగోండి ఇలా ఉంటుంది. చిన్నపిల్లలు కాబట్టి మరీ బ్రాడ్గా ఏం అవసరం ఉండదు, వాళ్ళకి నెక్స్ జారకుండా ఉంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా ప్రాపర్గా క్రాస్గా రావాలి అంటే ఇలా ఫోల్డింగ్ పెట్టండి. ఫోల్డింగ్ పెట్టిన తర్వాత ఇలా మధ్యలోకి కటింగ్ చేసుకోవాలి క్రాస్గా. ఇప్పుడు ఈ పీస్ పక్కన పెట్టేసుకొని ఇక్కడ నుండి మనకి నెక్కు సరిపోయినన్ని పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంత పొడవు ఉంది కాబట్టి just or one or two సరిపోతాయి అన్నమాట. ఇలాగా లేదు ఇంకా కొంచెం కావాలి అనుకుంటే ఒక చిన్న పీస్ అనేది ఇందులో కట్ చేసుకోండి. ఇక్కడ కూడా నేను క్లాత్ అనేది చాలా వరకు వేస్ట్ చేయనండి, ఎందుకంటే ఇంకా పీస్ అనేది మిగిలింది కాబట్టి మేబీ అక్కడ ఏమన్నా పనికొస్తుంది. ఇదిగోండి మిగిలిన పీస్ పక్కన పెట్టేసుకొని ఇవి జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇంత పట్టదు, జస్ట్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ప్రాబ్లం లేదు. ఇలా వన్ సైడ్ ఒక పావు ఇంచు ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్కు ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు వెడల్పుతో ఈ నెక్ చుట్టూ మొత్తం ఈ క్లాత్ అనేది కుట్టు వేసేసుకోవాలి. మనకి నెక్ అనేది నీట్గా రావడం కోసం ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల నెక్ అనేది మనకి నీట్గా వస్తుంది అనమాట, రౌండ్స్ అనేది. ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకొని ఒక చివర చిన్న ముడి వేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు జారిపోకుండా ఉంటుంది అనమాట. ఈ ముడి వల్ల గ్రిప్ ఉంటుంది జారకుండా. ఇలా థ్రెడ్ అనేది పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది రాంగ్ సైడ్ వైపుకి పూర్తిగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఆ థ్రెడ్ ఎంతైతే మనకి లావు ఉందో అంత మాత్రమే ఇక్కడ మనకి ఫోల్డింగ్ అనేది కనపడుతుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇలా నెక్ మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి. పైపింగ్ వేసిన తర్వాత ఇలా ఉంటుంది నీట్గా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం పాప వేసుకున్నా కూడా లుక్ అనేది బాగుంటుంది అనమాట. హ్యాండ్స్కి నేను మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఈ విధంగా లేస్ అయితే కుట్టేశానండి. ఇప్పుడు ఇక్కడ జాయింట్ అనేది చేసుకోవాలి రెండు సైడ్లు. అయితే మనం కటింగ్ చేసుకునేటప్పుడు లిటిల్ బిట్ అనేది ఇక్కడ క్రాస్ తీసుకున్నాం కదా, ఇక్కడ నేను ఖర్చు కూడా పెట్టాను చూడండి, ఖర్చు కూడా పెట్టాను అనమాట ఇక్కడ లిటిల్ బిట్. అది ఫ్రంట్ కని తెలియడం కోసము. ఇక్కడ ఖర్చు ఉండేది ఫ్రంట్ సైడ్కి రావాలి. ఈ విధంగా టూ సైడ్స్ హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి.
నడుం దగ్గర ఇలా ఎక్స్ట్రా పీస్ అనేది పెట్టేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలండి, ఫ్రంట్ బ్యాక్. ఇలా జాయింట్ చేయడం వల్ల మనము రేపు ఎప్పుడైనా పాప కొంచెం బొద్దుగా అయిందనుకోండి, సైడ్ విప్పుకున్నా కూడా కుట్లు అనేవి ఉంటాయి అన్నమాట. ఆ కుట్టు అనేది విడిగా వస్తుంది. లేదు మొత్తం రౌండ్గా ఒకటే ఇలా క్లాత్ని జాయిన్ చేసామనుకోండి, రేపు అనే రోజు ఇప్పుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది అనమాట. సో ఇలా వేసుకుంటే యూజ్ ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని లూజ్ మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నాము, నేను అక్కడికే పెట్టేస్తున్నాను. ఇంకా నడుం లూజ్ కూడా మనకి ట్వంటీ టూ ఇంచెస్, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. లేదు కరెక్ట్గా కావాలి మీకు అనుకుంటే ట్వంటీ టూ ఇంచెసే పెట్టేసుకోండి. నేను ఇక్కడ నుంచి ఈ విధంగా అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ నుంచి ఐదున్నర, ఐదున్నరకి ఇటు సైడ్ ఒక మార్కింగు, అలాగే ఈ మధ్యలో ఉంది కదా ఫ్రంట్, ఇక్కడ నుంచి ఐదున్నరకి ఒక మార్కింగు, ఇటు అటు టూ సైడ్స్, అంటే నాలుగు సైడ్లు ఐదున్నరకి ఐదున్నరకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ రెండు మార్కింగ్స్ ఇలా పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకొని సైడ్స్ ఇంకా రెండు కుట్లు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడ్స్ పీస్ అనేది రాకుండా ఇక్కడ కుట్టు అనేది వేసుకున్నామంటే సరిపోతుంది. లేదు మీ దగ్గర ఓవర్లాక్ ఉందనుకుంటే ఇక్కడ ఇక్కడ ఓవర్లాక్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇలా ఉంటుంది హ్యాండ్ అనేది. ఓకే, ఇలాగే రెండవ సైడ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి చిన్న బేబీకి అయితే బ్లౌజ్ రెడీ అయిపోయింది. శారీతో కలిపి పాప వచ్చిన తర్వాత వాళ్ళు కనుక ఒప్పుకుంటే ఈ బ్లౌజు అండ్ శారీ కట్టి నేను మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఒకవేళ ఒప్పుకోకపోయినా నార్మల్గా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా friends, thank you for watching.